జీ, మీరు కంటిన్యూ చేయండి.
ఓకే, దేవి గారు ఏదో క్వశ్చన్ అడుగుతున్నారు, అడగండి.
మీరు కంటిన్యూ చేయండి.
ఓకే.
ఇంకెవరికైనా ప్రశ్న ఉంటే సమాధానం.
బయంజీ అడగండి.
ఓం
సంధ్య బయంజీ అడగండి.
అడుగుతాను. శూన్యం అంటే ఏం గురూజీ?
శూన్యము అంటే ఏమీ లేదు, అభావం.
ఇప్పుడు యాక్చువల్లీ ఎంటీనెస్ అంటాం చూడండి.
ఎంటీ,
అదే ఎంటీనెస్.
ఎంటీనెస్
యాక్చువల్లీ మనము scientist actually it comes from, ఇప్పుడు ఎంటీనెస్ నుంచినే ఏర్పడింది ప్రపంచం అంతా అనేసి ఒక ప్రతిపాదన కదండి.
ఇది దీని గురించి చర్చిద్దాం ఇప్పుడే. అయితే చాలా మంది ఎంటీనెస్ అంటే కళ్ళకు కనపడకుంటే ఎంటీనెస్ అంటారు. అంటే కళ్ళకి ఏమి కనిపించలేదు అనుకోండి, ఎంటీనెస్ అంటారు. ఈ ప్రత్యక్షము అనేది కళ్ళకు కనిపించేది అయితేనే ఉనికి అని అనుకోవడానికి వీల్లేదు. కళ్ళకు కనిపించని వాయువు కూడా మనకు ఉనికి ఉన్నట్టు తెలుసుకుంటున్నాము. ఇక్కడ వాయువు వరకు నమ్ముతారు, అంటే స్పర్శేంద్రియం ద్వారా వాయువు తెలుస్తుంది. కొన్ని ఇంద్రియాలు, ఇప్పుడు రుచి కూడా కళ్ళకు కనిపించదు కానీ నాలుక తెలుసుకుంటుంది. అదేవిధంగా వాసన కూడా మన కళ్ళకు కనిపించదు, ముక్కు తెలుసుకుంటుంది. ఇంద్రియాల వరకు అందని విషయాలను వీళ్ళు ఏమంటారంటే శూన్యం అంటారు. అంటే కళ్ళకు కనిపించట్లేదు, చెవులకు వినిపించట్లేదు, తర్వాత ముక్కుకు వాసన రావట్లేదు, నాలుకకు రుచి తెలియట్లేదు, స్పర్శ కలగట్లేదు, కనుక అది ఎంటీనెస్ అని వీళ్ళు అనడం జరుగుతుంది. అంటే వీళ్ళు ఎంటీనెస్ అనే దాని డెఫినేషను ఇక్కడి వరకే ఒక పరిమితంగా ఉంది, ఒక లిమిటేషన్ ఉంది దానికి. కానీ ఎంటీనెస్ అంటే ఈ పంచభూతాలు లేకపోవడం ఎంటీనెస్ కాదు. పంచభూతాల వెనుక తన్మాత్రలు ఉన్నాయి. శబ్ద తన్మాత్ర, రూప తన్మాత్ర, రస తన్మాత్ర, ఈ 5 తన్మాత్రలు ఉన్నాయి. అవి లేకపోవడం కూడా కాదు, ఆ వెనుక అహంకారం ఉంది. అహంకారం లేకపోవడం కూడా కాదు, మహాతత్వం ఉంది. మహాతత్వం వెనుక మూల ప్రకృతి ఉంది. ఇక్కడ మూల ప్రకృతి లోపల వ్యక్తము లేదు, అవ్యక్తం ఉంది. అవ్యక్తము అంటే ఎలాంటి వ్యక్తత ఉండదు. ఆ వ్యక్తత లేకపోవడాన్ని శూన్యము అని అనుకుంటారు. ఈ బ్రహ్మ సత్యం జగన్మిథ్య కూడా అదే విధంగా ఏర్పడింది. ఎందుకంటే ఈ జగత్తు అవ్యక్త స్థితిలోకి వెళ్ళిపోతుంది. అవ్యక్తము వేరు, అభావం వేరు. అవ్యక్తము అంటే మన ఊహకు అందంది.
అచింతవ్యం అంటే మనకు అతీతమైంది. అంటే మనం ఏ విధంగా ఊహించినా ఆ ఊహకు అందదు, దాన్ని కూడా శూన్యం అంటారు. కానీ అది శూన్యం కాదు, అవ్యక్తం. అవ్యక్తం లోపల కూడా సత్వకణము, రజోకణము, తమోకణాలు ఉంటాయి. కానీ వీళ్ళు అనే శూన్యము పంచభూతాలు లేని స్థితిని శూన్యం అంటున్నారు వీళ్ళు. ఈ పంచభూతాలు లేని స్థితి అంటే ఆకాశము కంటే ముందు స్థితి. ఆకాశము కంటే ముందు స్థితిని వాళ్ళు శూన్యం అనుకుంటారు. ఆకాశం కంటే ముందు తన్మాత్రలు ఉన్నాయి, తన్మాత్రల కంటే ముందు అహంకారం ఉంది, అహంకారం కంటే ముందు మహాతత్వం, మహాతత్వంకు వెనకకు వెళ్తే మూల ప్రకృతి ఉంటుంది. కనుక ఆ మూల ప్రకృతి అవ్యక్తం, అదొకటి మాత్రమే అవ్యక్తము. ఆ అవ్యక్తం లోపల కూడా సత్వకణము, రజోకణము, తమోకణం ఉంటాయి. అవి విడివిడిగా ఉంటాయి కనుక వాటి లోపల వ్యక్తత ఉండదు. యాక్చువల్ సత్వకణానికి ప్రకాశ గుణం ఉంది, రజోకణానికి క్రియాగుణం ఉంది, తమోకణానికి స్థితి గుణం ఉంది. కానీ ఇవి దూరం దూరంగా ఉన్నప్పుడు వీటి యొక్క గుణాలను ప్రకటించలేవు. అంటే విడిపోవడం వల్ల ఇవి దగ్గరికి వస్తేనే. అంటే అందుకే మనకు ఈ సుశ్రుత సంహిత లోపల ఒకటి వస్తుంది. ఏమొస్తుందంటే మొదలు అంటే ప్రళయం నుంచి సృష్టి ఎలా ఏర్పడింది అంటే మహాతత్వం ఏర్పడే ముందు ఏం జరిగింది అంటే ఈ సత్వరజో తమ కణాలు దూరం దూరంగా ఉన్నాయి, ఒక దగ్గరికి వస్తాయి. ఒక దగ్గరికి రావడాన్ని సంసర్గము అంటారు. ఒక దగ్గరికి వచ్చిన తర్వాత, దగ్గర దగ్గరికి వచ్చిన తర్వాత అనుగ్రహం చెందుతాయి. అంటే ఒకదాన్ని ఒకటి ప్రభావితం చేస్తాయి. అంటే రజోగుణము, తమోకణము, సత్వకణము దగ్గరికి రాగానే రజోకణం లోపల రజోగుణం వస్తుంది, తమోకణం లోపల తమో గుణం వస్తుంది, సత్వకణం లోపల సత్వగుణం వస్తుంది. అంటే సత్వగుణం అంటే ప్రకాశం వస్తుంది, రజోకణము లోపల రజోగుణం అంటే క్రియాగుణం వస్తుంది, తర్వాత తమో కణము లోపల తమో గుణం అంటే స్థితి గుణం వస్తుంది. అంటే ఒకదాన్ని ఒకటి ప్రభావితం చేస్తాయి. అప్పుడు ఆ మూల ప్రకృతిని నుంచి అంటే ఆ సంసర్గం జరిగి అనుగ్రహం జరిగిన తర్వాత అనుప్రవేశం జరుగుతుంది. అంటే అప్పుడు ఇవి కలుస్తాయి. కలిసినప్పుడు మహాతత్వం ఏర్పడుతుంది. మహాతత్వం ఏర్పడ్డప్పుడు మాత్రమే అది వ్యక్తం అవుతుంది. అప్పటి వరకు అవ్యక్త స్థితే ఉంటుంది. ఆ అవ్యక్త స్థితిని శూన్యం అనుకుంటే తప్పు. అక్కడ కూడా సత్వకణము, రజోకణం, తమోకణం ఉంది. కానీ వీళ్ళు అనుకునే శూన్యం లోపల ఇవన్నీ ఉన్నాయి. ఒక 5 తత్వాలు తప్ప, అంటే పంచభూతాలు లేని స్థితిని వాళ్ళు శూన్యం అంటున్నారు. పంచభూతాల వెనక ఇంకా చరిత్ర ఉంది. పంచభూతాల వెనక ఇంకా 19 తత్వాలు ఉన్నాయి. ఆ 19 తత్వాలు అయితే ఉంటాయి. అలా
ధన్యవాదాలు గురూజీ, చాలా బాగా చెప్పారు.
నమస్తే అండి.
ఓం నమస్తే గురుజీ.
నాతో పాటు మా శంకర్ సార్, శంకర్ గురూజీని ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు గురూజీ.
తప్పకుండా అడగండి.
గురుగారు నమస్తే.
నమస్తే అండి.
బాగా సెలవిస్తున్నారు, సంతోషం, ధన్యవాదాలు. ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, సాత్విక గుణం కలిగినటువంటి ప్రకృతి అది సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలుగా ఉత్పన్నం కావచ్చు. తమో గుణం కలిగినటువంటి ప్రకృతి వచ్చేసి కొండలు, భూమి ఉత్పన్నం కావచ్చు. రజోగుణం నీళ్లు, రబ్బరు ఇట్లా అనుకోవచ్చా?
అలా అనుకోకూడదు.
లేదా తమో గుణము రజోగుణం అన్నీ ఒకే కణంలో కలిసి ఉంటాయా?
కలిసి ఉంటాయి. చెప్తాను అది. మొదలు సత్వకణము, రజోకణము, తమోకణము దగ్గరికి వచ్చిన తర్వాత, అనుగ్రహం చెందిన తర్వాత మొదటి కార్యం ఏర్పడుతుంది. అదే మహాతత్వం. మహాతత్వం లోపల సత్వకణాలు ఎక్కువ ఉంటాయి, రజోకణాలు ఉంటాయి, తమో కణాలు ఉంటాయి. కానీ అధికంగా ఉండేటి సత్వకణాలు. ఆ మహాతత్వం నుంచి నెక్స్ట్ ఏర్పడేది అహంకారం. అహంకారం లోపల రజోకణాలు ఎక్కువ ఉంటాయి. ఆ అహంకారం నుంచి సత్వ అహంకారము, రజో అహంకారము, తమో అహంకారం అని మూడు రకాల అహంకారాలు ఏర్పడతాయి. రజో అహంకారం నుంచి అంటే రజో అహంకారము, సత్వ అహంకారం కలిసి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు ఏర్పడుతుంది. తర్వాత తమో అహంకారము, రజో అహంకారం ఇవి రెండు కలిసి తన్మాత్రలు ఏర్పడతాయి. అంటే శబ్ద తన్మాత్ర, తర్వాత స్పర్శ తన్మాత్ర, రూప తన్మాత్ర, రస తన్మాత్ర, గంధ తన్మాత్ర అని ఏర్పడతాయి. వాటి నుంచి మళ్ళీ గంధ తన్మాత్ర, శబ్ద తన్మాత్ర ఆకాశతత్వంలా మారిపోతుంది. స్పర్శ తన్మాత్ర వాయుతత్వంలా మారిపోతుంది. ఇక రూప తన్మాత్ర స్పర్శ తన్మాత్రతో కలిసి అగ్ని పరమాణువుగా ఏర్పడుతుంది. తర్వాత రూప తన్మాత్ర, రస తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర మూడు తన్మాత్రలు కలిసి అది జల పరమాణువుగా ఏర్పడుతుంది. ఆ తర్వాత మళ్ళీ స్పర్శ తన్మాత్ర, రూప తన్మాత్ర, రస తన్మాత్ర, గంధ తన్మాత్ర కలిసి పృథ్వీ పరమాణువుగా ఏర్పడుతుంది. ఇలా 5 భూతాలు ఏర్పడతాయి. అన్ని పరమాణులు ఏర్పడతాయి. పరమాణుల తర్వాత పరమాణులు అన్ని కలిసి గోళంలో ఏర్పడతాయి. అప్పుడు అంటే పృథ్వీ తన్మాత్ర నుంచి ఈ పర్వతాలు ఇవన్నీ వచ్చాయి. కానీ పృథ్వీ తన్మాత్ర లోపల కేవలము తమో కణాలు లేవు, అన్ని కణాలు ఉన్నాయి. అంటే సత్వకణము రజోకణం ఉన్నప్పటికీ తమో కణాలు అధికంగా ఉంటాయి. అంటే పృథ్వీ తన్మాత్ర లోపల తమో గుణం అధికంగా ఉంటుంది. పృథ్వీ పరమాణువు లోపల తమో గుణం అధికంగా ఉంటుంది. తర్వాత జల పరమాణువు లోపల రజోగుణము తమోగుణం అధికంగా ఉంటాయి. అగ్ని పరమాణువు లోపల రజోగుణము సత్వగుణం అధికంగా ఉంటాయి. ఇక వాయు పరమాణువు లోపల రజోగుణం అధికంగా ఉంటుంది. ఆకాశ పరమాణు లోపల సత్వగుణం అధికంగా ఉంటుంది. అలా
ధన్యవాదాలు. నమస్తే.
జీ ఇంకొక ప్రశ్న.
అడగండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మనకు మన ప్రమాణకు వేదాలు నాలుగు ఉన్నాయి కదా.
అవునండి.
వేదాలు, ఉపనిషత్తులు ఉన్నాయి కదా.
అవునండి.
వాటితో పాటు మనం మామూలుగా బయట వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాము, చదువుతూ ఉంటాము, పురాణాలు కూడా ఉన్నాయి కదా.
అవును.
అష్టాదశ పురాణాలు ఉన్నాయి కదా. వీటిలలో ఇప్పుడు వేదానికి ప్రమాణంగా పురాణాలు తీసుకోవచ్చా, లేదా వేదమే అల్టిమేట్?
వేదమే అల్టిమేట్. ఎందుకంటే ఒక సూత్రం ఉందండి, శృతి స్మృతి వివాదేతు శృతిరేవ గరీయసి. శృతి స్మృతి, శృతి అంటే వేదము, స్మృతి అంటే ఋషి గ్రంథాలు. ఋషి గ్రంథాలకు వేదానికి మధ్య ఏదైనా తేడా అనిపిస్తే దేన్ని ప్రమాణంగా తీసుకోవాలంటే శృతిరేవ గరీయసి, వేదాన్ని మాత్రమే ప్రమాణంగా తీసుకోవాలి. ఏ గ్రంథమైనా వేదానికి అనుకూలంగా ఉంటే దాన్ని ప్రమాణంగా తీసుకోవచ్చు, వేదానికి వ్యతిరేకంగా ఉంటే ప్రమాణంగా తీసుకోకూడదు. ఇది శాస్త్రం చెప్పేది. కనుక పురాణాల లోపల కానీ, చరిత్రల లోపల కానీ, ఈవెన్ ఈ స్మృతులు అంటే మనుస్మృతి కావచ్చు, ఇంకే స్మృతి అయినా కావచ్చు, ఇంకా ఋషి గ్రంథాలు ఏవైనా కావచ్చు, దాని లోపల మనకి ఏదైనా అనుమానం వస్తే అది వేదంతో పోల్చి చూసుకోవాలి. వేదానికి అనుకూలంగా ఉంటే మాత్రమే దాన్ని అనుసరించాలి, లేకుంటే దాన్ని అనుసరించకూడదు.
Sir hello
అర్థమైందా?
సార్, ఇది పురాణములు అంటే ప్రామాణికమైన కాదా అని డౌట్ నాది. అది
పురాణాల లోపల అంటే చాలా విషయాలు అప్రమాణికము, కొన్ని ప్రామాణికం ఉన్నాయి. కానీ మనకు ప్రామాణికము ఏవో తెలుసుకోవాలంటే వేదంతోనే పోల్చి చూసుకోవాలి మనం. ఎప్పుడైనా ఆప్తోపదేశ శబ్ద అనేది ఒకటి సూత్రం. అంటే మనము శబ్దాన్ని ప్రమాణంగా తీసుకోవాలంటే అదే ఆప్తుల ఉపదేశమై ఉండాలి. ఆప్తుడు అంటే ప్రాప్తి చేసుకున్నవాడు. ప్రాప్తి చేసుకున్నవాడు అంటే ఒకరు ఈశ్వరుడు, రెండు ఋషి. ఈశ్వరుడు తను సదా ముక్త స్వభావుడు గనక తనకు అన్ని ప్రాప్తి అవుతుంటాయి. అతడు సర్వజ్ఞుడు గనక అతడు చెప్పిన వేదము ఆప్తోపదేశం అవుతుంది. తర్వాత ఋషుల యొక్క స్మృతులు కూడా ఆప్తోపదేశం ఎలా అవుతాయంటే వాళ్ళు కూడా సమాధి స్థితి లోపల సత్యాన్ని తెలుసుకుంటారు కనుక వాళ్ళ శబ్దాన్ని కూడా మనం ప్రమాణంగా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ప్రక్షిప్తాలు జరగడం వల్ల పురాణాల్లో కావచ్చు, ఇంకా స్మృతుల లోపల కావచ్చు, వేదాన్ని మనము ప్రమాణంగా తీసుకొని పోల్చుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. అప్పుడు అది వేదానికి అనుకూలంగా ఉన్న ఈ పురాణాలు కావచ్చు, ఇంకేవైనా పౌరాణిక గ్రంథాలు కావచ్చు, ప్రమాణంగా తీసుకోవచ్చు. కానీ వేదానికి వ్యతిరేకంగా ఉంటే మాత్రం ప్రమాణంగా తీసుకోవద్దు.
ధన్యవాదాలు.
మంచిదండి.
నమస్తే ఆచార్యజీ.
నమస్తే అప్పలనాయుడు గారు, నమస్తే.
గురుజీ, ఇప్పుడు వేదాలు పరమేశ్వరుడు నుంచి నలుగురు ఋషుల ద్వారా అమైతన దృష్టి ద్వారా మనకి వేదాలు ఇవ్వబడ్డాయి. అవి సృష్టించబడినటువంటి ఋషులు అనేవారు ఆ వేదాన్ని ఆ శుద్ధమైన ఋషుల ద్వారా ఇవ్వబడినటువంటి వారి తాలూకా అంతఃకరణలో ఉన్నటువంటి పవిత్రత, మైథున సృష్టి ద్వారా వచ్చినటువంటి ఋషుల తాలూకా వాళ్ళ తాలూకా జ్ఞానము ద్వారా యథార్థము ఉన్నటువంటి వేదాల్లోని విషయాన్ని యథార్థంలాగా వ్యాఖ్యాన గ్రంథాలు రాసేటప్పుడు ఎంతైనా వీళ్ళకున్న జ్ఞానాన్ని బట్టి ఖచ్చితంగా అంత పరిశుద్ధంగా రానప్పుడు ఇవి ఎలాగ శృతులు అవుతాయని ఒక అనుమానం గురించి. ఇవి మరి వేదానికి అనుకూలంగా ఉంటే శృతి అవ్వనడానికి, మరి వేదాలే శృతులు, వేదానికి అది వాళ్ళు నలుగురు ఋషులు చేయబడింది అది శృతులని. అలా కాకుండా వీళ్ళు మైదాన సృష్టి ద్వారా ఏర్పడినటువంటి ఋషుల ద్వారా ఇచ్చినటువంటి జ్ఞానం ఎంతైనా కొంత అనువాదం చేసేటప్పుడు, వ్యాఖ్యానం చేసేటప్పుడు యథార్థంగా రాకపోవడం కూడా జరగవచ్చు కదా. అలాంటప్పుడు వీలుగా శృతులు ఎలాగవుతాయని ఒక అనుమానం గురించి.
అయితే వేదము అమైత్ర సృష్టిలో ఏర్పడ్డ పవిత్రాత్మలయందు ప్రకటించబడింది. అంటే ఈశ్వరునికి ఎలాంటి పక్షపాతం ఉండదు. ఎవరైతే పోయిన సృష్టి లోపల పవిత్రమైన ఆత్మలో వాళ్ళకు మాత్రమే వేదాన్ని ప్రకటించాడు. వాళ్ళు ఉన్నది ఉన్నట్టు చెప్తారు. అయితే ఇక్కడ అమైతున మైతున, అమైతున సృష్టి ద్వారా పుట్టారు కనుకనే వాళ్ళ లోపల పవిత్రత ఉంది. మైథున సృష్టిలో పుడితే పవిత్రత లేదు అనేది పూర్తిగా సత్యం కాదు. ఎందుకంటే మైథున సృష్టిలో పుట్టిన వాళ్ళు ఎంతో మంది ఋషులు పవిత్రులైనారు, ముక్తిని పొందారు, వాళ్ళు గొప్ప గొప్ప గ్రంథాలు రాశారు. అమైతున మైథునతోని అలాంటి తేడా రాదు.
ఆ అమైథున సృష్టిలో కూడా అందరికీ వేదం ప్రకటించబడలేదు, నలుగురికి మాత్రమే ప్రకటించబడింది. ఎందుకంటే ఎట్లయితే ఒక క్లాస్ లోపల మనం ర్యాంకింగ్ తీస్తాం, first, second, third, fourth rank అని తీస్తాము. అదేవిధంగా ఆ సృష్టి లోపల మొదటి మానవ జన్మ తీసుకున్న మనుషుల లోపల ఎవరు పవిత్రమైన వ్యక్తులు అంటే ఫస్ట్ ఎవరు, సెకండ్ ఎవరు, థర్డ్ ఎవరు, ఫోర్త్ ఎవరు, వాళ్ళకి ఆ విధంగా ర్యాంకింగ్ తీసి ఈశ్వరుడు వేదాలను ప్రకటింపజేశాడు. అంతేగాని అమైథున సృష్టిలో పుట్టిన వాళ్ళందరి లోపల పవిత్రత ఉంటుందని లేదు, అలా లేదు. కాకపోతే కొంచెం బెటరే, బాగానే ఉంటారు. కానీ అందరి లోపల మాత్రం వేదం ప్రకటించబడలేదు, నరుల్లో మాత్రమే ప్రకటించబడింది. ఆ తర్వాత వాళ్ళు మిగతా వాళ్ళకు అమైథున సృష్టిలో పుట్టిన వాళ్ళకు కూడా చెప్పారు. ఆ తర్వాత మైథున సృష్టిలో పుట్టిన వాళ్ళకు కూడా ఆ వేదం అనేది ఈ రోజు వరకు కూడా వస్తూనే ఉంది. పవిత్రత అనేది అమైథున సృష్టిలో పుడితే మైథున సృష్టిలో పుడితే తేడా ఉండదు. కొంత శారీరకంగా తేడా ఉన్నప్పటికీ పూర్తిగా అమైథున సృష్టిలో పుట్టిన వాళ్ళంతా మైథున సృష్టిలో పుట్టిన వాళ్లకు చాలా డిఫరెంట్గా ఉండరు. మైథున సృష్టిలో పుట్టిన మైథున సృష్టిలో పుట్టిన వాళ్ళ యొక్క వ్యక్తిత్వము సంస్కారాలను బట్టి ఉంటుంది. పూర్వజన్మ సంస్కారాలు బాగా ఉన్న వాళ్లకు పవిత్రత ఉంటుంది. అంతేగాని వాళ్ళు అమైత్రంగా పుట్టడం వల్ల పవిత్రత వచ్చింది అనేది పూర్తిగా సత్యం కాదు. అలా
ధన్యవాదాలు గురుజీ, నమస్తే.
ఇంకా ప్రశ్న ఉందా ఏమైనా? లేకుంటే ముందు ఇంకొక సూత్రానికి వెళ్దాం.
ఇది ఒక పిక్టోరియల్ రిప్రజెంటేషన్ లాగా ఉంటే బాగుంటుంది గురూజీ. అంటే
ఎట్లమ్మా?
అంటే మీరు అదే పంచీకరణ అని చేస్తారు చూడండి గురూజీ. అలా పంచీకరణ అంటారు కదా, అదే పంచ తన్మాత్రలు, మన
పంచీకరణ అంటే ఓకే.
మహాతత్వం, అహంకారం అంతా ఒక ఏదైనా వీడియో అలా ఏమైనా చేస్తేను బెటర్ గురూజీ, బాగా క్లియర్ గా అర్థమవుతుంది అనిపిస్తుంది. ఒక ఫ్లో చార్ట్ లాగా అట్లా ఏమైనా చేసి.
తప్పకుండా. చార్ట్. ఓకే, నేను చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, కానీ చార్ట్ చేయలేదు.
ఓకే.
చార్ట్ చేద్దాము. చార్ట్ అంటే ఒక పీపీటీ లాగా చేస్తే బాగుంటుంది, ఇంకా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లాగా చేస్తే బాగుంటుందేమో.
అవును అవును.
అది ఇంతకుముందు కూడా
ఈ గుణాలు, పరమాణువులు ఇవన్నీ ఎట్లా, యావది డామినెంట్ ఉంటుంది, ఏది మీరు ఇప్పుడు చెప్పినారు చూడండి గురూజీ.
అవును.
సత్వరజస్తమో ఏదేది దేంట్లో డామినేషన్ ఉంటుంది అనేసి అలా బాగుంటుంది, ఈజీగా కొంచెం క్యాచ్ చేసే.
అవును. తప్పకుండా చేద్దాం. డిజిటల్గా చేద్దాం మనము ఇది. ఈ వీడియోను డిజిటల్గా చేద్దాం.
ఓకే.
చాలా వీడియోలు చేద్దాం దీని మీద, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ కనుక చేద్దాం. తప్పకుండా చేద్దాం. శ్రవణ్ గారు కూడా ప్రపోజ్ చేశారు ఒక చార్ట్. అంతకుముందు సత్సంగంలో కూడా చాలా మంది అడిగారు, ఎందుకంటే ఈ విషయాన్ని ఒక చార్ట్ రూపంలో ఇస్తే బాగుంటుంది అనేది.
ఓకే.
చేద్దామమ్మ, తప్పకుండా చేద్దాం, తప్పకుండా చేద్దామమ్మ.
అవును.
okay.
Okay, thank you.
నమస్తే గురూజీ.
నమస్తే.